ముందు ఏన్షియంట్ సైన్స్ ఏం చెప్తుందో ఒకసారి జనరల్ ఓవర్ వ్యూ ఇద్దాం షట్ చక్రాలు ఈ షట్ చక్రాలని భేదిస్తూ ఛేదిస్తూ ఉన్న నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటూ మనం పెరుగుతూ ఉంటున్నప్పుడు సహస్రారంలోకి మింగిల్ అయిపోయేలా సింక్ అయ్యేలాగా ఉండేది అంటే ఈశ్వర తత్వాన్ని బోధించేది సో రీచ్ అవ్వడానికి సహస్రారం వరకు వెళ్ళాలి అంటే ఈ షట్ చక్ర భేదన మనం చెయ్యాలి మన ఎఫర్ట్ తోటి షట్ చక్రాల వరకు చేసిన తర్వాత ఆటోమేటిక్ గా బి పుల్డ్ బై బ్రహ్మ బ్రహ్మరంధ్రం నుంచి ఎలా అయితే ఈశ్వర తత్వానికి వెళ్తామో అది ఆటోమేటిక్ గా జరిగిపోతుంది సో మూలాధారం స్వాధిష్టానం మణిపూరకం అనాహతం విశుద్ధ ఆజ్ఞాచక ఇలాంటివన్నీ వెళ్తున్నప్పుడు దేని గురించి చెయ్యాలి ఎందుకు తెలియాలి నిన్ను నిన్నుగా నడిపించేటప్పుడు ఒకలాంటి నీ జీవితంలో కర్మ పరిపక్వం అవుతూ దాన్ని నువ్వు నేర్చుకోవాల్సిన పాట నేర్చుకుంటూ చెప్పడానికి కావలసిన అధ్యయనం అంటే డెవలపింగ్ యువర్ ఇన్నర్ ఫ్యాకల్టీస్ అంటే నీకు నువ్వు నిన్ను ఎలా మల్ మలుచుకోవాలి ఏ ఉద్దేశంతో వచ్చావు అన్న దానికి చక్రభేదన ప్రాణాయామం ద్వారా ఇది ఎక్కడా ఎవరిది బయట నుంచి చేసేది కాదండి అంతా ఇంటర్నల్గా జరిగే ఒక ప్రక్రియ ఇది చేయడం వల్ల మూలాధారం అసలు ఏముంటుంది దాని యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి దానికి వేద ప్రమాణం ఏం చెప్తోంది దాని పట్ల అనురక్తితోటి తెలుసుకుని చేయడం తోటి దాని యొక్క శక్తి ఇంకా పెరుగు పెరుగుతుంది ఈ శక్తి అనగానే ఏంటి పదహారు కళలతో ఉండే అంత అద్భుతమైన సర్వశక్తిమంతమైన యూనివర్స్ లో ఉండే అంత శక్తి మనకి అవగతం అవుతుంది సర్వశక్తిమంతం అనగానే మన మనతో పాటు ఇంకా జీవరశ చాలా ఉన్నాయి మనిషికి ఎందుకు ఇలాంటిది ఉంటుంది అంటే పదహారు కళల్లో ఐదారు కళల వరకు మనం యూనివర్స్ లో చూస్తామంటే చలనం లేని వాటిలో కూడా శక్తి ఉంటుంది వాటిలో కూడా సో అది ఫైవ్ టు సిక్స్ కళల్లాగా ఉంటుంది అంటే దాన్ని ఇవాల్వ్ అవ్వాలి తర్వాత మనిషికి జంతు జాలానికి ఏడు నుంచి ఎనిమిది మనిషికి ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది కళలకి దగ్గరగా ఉంటాడు పదహారు కళల్లో ఈశ్వర శక్తి నిమిడీకృతమై సంపూర్ణమై ఉంటుంది అంటే ఆల్రెడీ మనిషికి సహజంగా ఉండే సహజ సమానమైన స్థితి వచ్చేసింది ఈ అచీవ్మెంట్ కోసం నెక్స్ట్ సిక్స్ స్టెప్స్ కోసం ఎస్ ఈ చక్ర మేదన జరగాలి అసలు అక్కడ ఉంటుంది మూడు కుండల్ని శక్తి ఏదైతే మీరు అన్నారు అది మూడు నర చుట్ల తోటి ఒక పావు లాగా ఒక కాయిల్ ఒక కాయిల్ లాగా ఉంటుంది మీ ప్రాణంతో దాన్ని వరకు వెళ్ళి తేయగలగాలి